హాయ్ అండి. 1.5 పావు రేషన్ బియ్యం అండి, శుభ్రంగా కడుక్కున్నాను. sodha sangati చేస్తున్నానండి. 1.5 పావు సొద్దలండి, శుభ్రంగా ఈ విధంగా రాళ్ళు అవి లేకుండా చేసుకున్నాను. రేషన్ బియ్యంలోకి వాటర్ వేసుకోవాలండి. నానబెట్టుకోవాలి ఒక అరగంట. కొద్దిగా ఉప్పు వేసుకుని తగినన్ని వాటర్ వేసుకోవాలి. సొద్దలు మిక్సీకి కొట్టుకోవాలండి. బాగా జల్లి పోసుకొని పిండి అనేది పక్కకు తీయాలా, ఊక అనేది గిన్నెలోకి వేసుకోవాలండి. మిక్సీకి అన్నీ అలాగే కొట్టుకోవాలా. ఊక పక్కకు తీసుకోవాలా, పిండి జల్లి పోసుకొని పక్కన పెట్టుకోవాలా. చూడండి, ఈ విధంగా ఊక చేసుకోవాలా. సొద్ద నూకలు మిక్సీకి కొట్టుకుంటే ఈ మాదిరిగా నూక అవుతుంది. ఇది ఈ మాదిరిగా పిండి జల్లి పోసుకుని పిండి ఇది. తర్వాత గెలికేదానికి ఇది నానబెట్టుకోవాలి. వాటర్ వేసుకొని ఈ బియ్యం ఉడికేతలకి ఇది నానుతుందండి. ఒక 10 నిమిషాలు అట్లా నానితే చాలు. ఏమంటే అలాగైనా వేసుకోవచ్చు, త్వరగా ఉడికిపోతుంది ఈ విధంగా అయితే. స్టవ్ వెలిగించుకోవాలండి. బియ్యం పెట్టేసుకోవాలా. మనం ఎసురు ఎంత కాబట్టి అంత వేసుకోవచ్చు. దీన్ని తోడాలండి. తోడుకుంటే గెలుక్కునేటికి వాటంగా ఉంటుంది. మళ్ళీ గెలికేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు, ఎసురు పక్కన పెట్టుకొని. ఈ మాదిరిగా ఉడకాలండి. ఎసురంతా ఇలా కొద్ది కొద్దిగా తోడేసుకోవాలా. మనకు కాబట్టినంత ఎసురు తోడేసినానండి నేను. తోడుకొని మళ్ళీ తక్కువ వచ్చినప్పుడు వేసుకోవాలా. ఇట్లా ఉడికేటప్పుడు ఈ సొద్ద నూక అనేది వదలాలండి దీంట్లోకి. ఇది కూడా ఉడకాలి కదండి సొద్ద నూక. అప్పట్లో రోట్లు వేసి దంచుకుంటా ఉన్నామండి. ఊక తీసుకొని ఈ ఒడ్లు దంచుకుంటాం కదా, ఆ నూకలు ఇవి వేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు లేదు కదా, మనము మసూర బియ్యం అయినా వేసుకోవచ్చు. రేషన్ బియ్యం అయితే మెత్తంగా ఉంటుందని వేసానండి.
ఇలా sangati కట్టి పెట్టుకొని సన్న మంటన ఉడకనియాలండి. ఈ నూక బియ్యము అన్నీ ఉడికిపోతాయి మెత్తంగా. ఇది sangati కట్టండి, తాటి దబ్బ, తాటి చెట్టుది ఉంటుంది కదా ఆ మట్ట, దాని దబ్బ చాలా బాగా మెదిగిపోతుంది sangati. ఇలాగా మెత్తబడిందాక ఉడికించుకోవాలి, కలబెట్టుకుంటూ ఉండాలండి, అడుగంటుతుంది. మంట తగ్గించుకొని ఎసురు తక్కువ వస్తే వేసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. ఈ మెతుకులు మెత్తంగా ఉడికిందాక కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉడుకుతూ ఉండగానే పిండి వేసుకోవాలి. సొద్దపండి వరకు జల్లి పోసుకున్నాం కదండి, అది వేసుకోవాలి. అది వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, మాదిరిగా గెలుపుకోవాలి బాగా sangati కట్టుతో. బాగా మెత్తగా అయిపోతుంది కట్టుతో గెలిపితే. గెలికేసినానండి కట్టుతో. ఈ విధంగా ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చేసి ఆఫ్ చేసుకున్నామండి. sodha sangati చాలా మంచిదండి. అప్పట్లో మేము దంచి చేసుకుంటున్నాము, ఇప్పుడు పెద్ద రోకళ్ళు లేవు కదండి, అందుకని మిక్సీకి ఇలా కొట్టుకొని చేసుకుంటాం. పిల్లోళ్ళకు కానీ పెద్దోళ్ళకు కానీ చాలా బలం. ఒక 2 నిమిషాలు ఉండిచ్చేసి కట్ చేసేస్తామండి, అయిపోయింది. చూడండి, sodha sangati పిల్లోళ్ళకైనా పెద్దోళ్ళకైనా ఎవరికైనా చాలా మంచిది, చాలా బలాన్ని ఇస్తుంది. పచ్చేపలు sodha sangati సూపర్గా ఉంటుందండి.